ఈ సినిమాకి ఏదో మీ దాన్ని ఏమంటారు అంటే, ఈ చాలా చోట్ల వింటుంటాము ఆ, వరుణ్, అంటే ఈ మీలాగా గ్రోయింగ్ హీరోస్
అండి. అండి. అండి.
కొంచెం ప్రొడ్యూసర్స్ ఇల్ ట్రీట్ చేయడం అని, రాంగ్ హ్యాండిలింగ్ చేయడం అని అవన్నీ వింటుంటాం బయట ఇండస్ట్రీలో.
Right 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 right
చాలామంది యంగ్ హీరోస్కి జరుగుతూ ఉంటాయి, వాళ్ళు చెప్తుంటుంటారు, మేము మీడియాగా వింటుంటాం.
right right
ఇప్పుడు నీ సినిమాకి ఓకేనా మీ ప్రొడ్యూసరు నీకు, మీ డైరెక్టర్కి నీకు ఇదంతా ఆల్ జెల్ జెల్డ్ వెల్?
యా అండి, I mean we we completed the film and ఇంకా ఇది మరి ఎప్పుడు టెలికాస్ట్ అవుతుందో తెలియదు నాకు, బట్ పదో తారీఖు విడుదల.
రేపే రేపే విడుదల మాది.
రేపేనా? రేపు విడుదల మీది, ఎల్లుండి విడుదల సినిమా. సో రేపే విడుదల సినిమా. అండ్ యా, ఒక మంచి ప్రయత్నం చేశాము. అండ్ పదో తారీఖున ప్రేక్షకులు ఎలా రిసీవ్ చేసుకుంటారో చూ చూద్దామని I'm looking forward to it. Yeah
Okay, so నీ నువ్వు నిర్మాతలతోని, నిర్మాతలు నీతోని అందరూ హ్యాపీగా కానిస్టేబుల్ని బయటికి పంపిస్తున్నారా?
yeah I mean వస్తుంది, బయటికి వస్తుంది పదో తారీఖున. So let's let's see how it it shapes up. And like I said, నేను ఇందాక చెప్పినట్టు అందరూ అందరూ కష్టపడి చేసాం ఈ సినిమా. ఈ సినిమాలో ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఎఫర్ట్ పెట్టి ఇష్టపడి కష్టపడి ఈ సినిమాని చేశారు. అండ్ ఇంకా అదే అంటున్నా నేను, ఫస్ట్ టైం ఇలాంటి క్యారెక్టర్ కూడా చేయడం, కానిస్టేబుల్ క్యారెక్టర్. సో బయటికి వస్తుంది సినిమా రేపు and fingers crossed, let's see how how people receive the film. And థియేటర్కి వచ్చి చూస్తే you know మా అందరికీ మంచి బూస్ట్ వస్తుంది. బట్ ఇది డెఫినెట్గా అందరూ ఫ్యామిలీస్తో కూడా చూసేటువంటి సినిమా ఇది.
అవునులే, ఇప్పుడు ఆ క్యారెక్టర్ ఎంటర్టైనింగ్గా సెంటిమెంటల్గా ఉండడం, వాడే రివెంజ్ తీర్చుకోవడం, ఇవన్నీ బాగా ఎంజాయ్ చే అంటే ఒక ఫార్ములా కైండ్, బట్ ఇవి ఎప్పటికప్పుడు ఎవర్ గ్రీన్గానే ఉన్నాయి, ఎవరు చేసినా బాగుంటాయి.
అవును అవును రైట్, అవును అవునండి అవునండి.
నీలాగా కొంచెం అపీలు, కొంచెం ఫాలోయింగు, ఆడియన్స్లో చిన్న లవ్ సంపాదించుకున్న వాళ్ళైతే ఇంకొంచెం బాగుంటాయి అలాంటివన్నీ కూడా.
అయ్యో అవును అవునండి. యా యా I మీన్ డెఫినెట్గా నేనైతే ఇది ఈ cinema I'm sure that it will, అంటే once it reaches people's homes and once it's in the O T T platform, I'm sure people ఇంకా చాలా మంది చూస్తారు అనుకుంటున్నా. బట్ I hope that అది రేపు అన్న రోజు థియేటర్లో కూడా రెజినేట్ అయ్యి థియేటర్లో కూడా జనాలు వచ్చి సినిమా చూస్తే I feel you know ఎందుకంటే ఇది ఈ సినిమాలో ఏంటంటే ఒక నేను చెప్పాను కదా, ఒక చిన్న యాక్షన్ ఎపిసోడ్స్ కానివ్వండి, ఆ సౌండ్ డిజైన్ కానివ్వండి, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, జ్ఞాని అని పొలిమేరకి he's the okay yeah right, so he did the background for the film.
అవును, that day I met that day that day I met.
So మంచి బ్యాక్గ్రౌండ్ అంతా అందించాడు జ్ఞాని. And Subhash Anand is the music director. So తను కూడా మ్యూజిక్ చాలా మంచి మ్యూజిక్ అందించాడు సినిమాకి. సో ఇవన్నీ ఏంటంటే కొంచెం థియేటర్లో చూస్తే ఆ చిన్న ఇంకొంచెం ఇంపాక్ట్ ఉంటుంది అనిపిస్తుంది.
అదే ఆ థియేట్రికల్ ఇంపాక్ట్ ఎప్పుడు ఆ, దాన్ని కొట్టింది లేదు.
Hundred percent hundred percent and and ఏంటంటే డెఫినెట్గా మనము సినిమాని హండ్రెడ్ పర్సెంట్ మీకు తెలిసింది ఏంటంటే ఈ రోజుల్లో సినిమాకి ప్రమోషన్ అనేది very important, one of the most important things.
ఇది ఆ,
మనం ప్రోడక్ట్ ఎలా తీసాము, ఎంత బాగా తీసాము అనే దానికన్నా మనం ఆ ప్రోడక్ట్ని ప్రేక్షకులకి రీచ్ అయ్యేలాగా ఎంతలా చేసామనేది ఇప్పుడు ఉన్న జనరేషన్, ఇప్పుడున్న టైంలో చాలా ఇంపార్టెంట్ అయిపోయింది.
ఎప్పుడు ఉంది వరుణ్, ఇవాళ ఏంటి, ఎప్పుడు ఉంది అది.
అంటే
సి స్టార్స్ గా మీరు వచ్చి ఇప్పుడు స్టార్స్ లేని వాటికి ఏం చేస్తున్నాడు ఇప్పుడు? లలిత జ్యువెలరీస్, లేకపోతే అదేదో స్వర్గసీమ రియల్ ఎస్టేట్, లేకపోతే ఇంకోటి ఇంకోటి. Why people ఇప్పుడు ఒనిడా టీవీకి ఎవరైనా ప్రమోషన్ చేయాలా? But still they take somebody still.
Yes, of course, that's why everyone knows about these.
ఆ జ్యువెలరీకి నాగార్జున గారు ఎందుకు కదా?
అవును అవును correct అండి, because exactly marketing and promotion it's become see అంటే నేనేమంటున్నా అంటే ఇప్పుడు ఇంకా ఎందుకు అంటే నా స్టార్టింగ్ స్టేజెస్ రెండు వేల ఏడులో ఏంటంటే it wasn't this much.
But it needs market.
ఇప్పుడు పీపుల్ ఆల్మోస్ట్ ఆ టైంలో ఏంటంటే సినిమా రిలీజ్ అయిందంటే అందరూ అన్ని సినిమాలు చూసేవాళ్ళు ఆ టైంలో.
అవును అవును
అన్ని సినిమాలు చూసి అప్పుడు మౌత్ టాక్ ఎక్కువ ఉండి మౌత్ అరే ఈ సినిమా బాగుందిరా, ఈ సినిమా బాగుందిరా అని ఇంకా రీచ్ అయ్యేది ఆ టైంలో. ఇప్పుడు ఏమైపోయిందంటే within if you not engaging the audience within the first ఒక పది పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాల్లో ఎంగేజ్ చేయకపోతే అంతే, ఆ ఇరవై నిమిషాల్లోనే వచ్చేస్తుందండి.
ఆ, పా- ఆ, అంతే.
ఏం లేదు ఏం లేదు ఇది ఇది రొటీన్ ఇది
అంటే వెంటనే నీకు సోషల్ మీడియాలోని ఫస్ట్ టెన్ మినిట్స్ ఎలా ఉంది, సెకండ్ టెన్ మినిట్స్ అన్నీ పెట్టేస్తున్నారు.
<laughs> వెంటనే <laughs> పెట్టేస్తున్నారు.
ఆ.
సో ఏ అంటే డెఫినెట్గా నేను నేను ఇందాక అన్నట్టు ప్రోడక్ట్ కనుక అద్భుతంగా ఉంటే ఖచ్చితంగా ఇప్పటికీ మన తెలుగు ప్రేక్షకులు కానివ్వండి, ప్రపంచంలో కూడా ఆల్ ఆడియన్స్ ఒక ఒక సినిమా సూపర్గా ఉందంటే హండ్రెడ్ పర్సెంట్ థియేటర్కి వచ్చి చూస్తాను అనుకుంటా నేనైతే.
ఎందుకు ఎన్ని సినిమాలకి వెళ్ళట్లేదు ఇప్పుడు?
Exactly, super hit, super hit cinema,
little hearts చూడలేదా? అదే కదా, అంతకుముందు కమిటీ కుర్రాళ్ళు, ఎన్ని సినిమాలు బాగా, చిన్న సినిమాలు కూడా చాలా బాగా ఆడాయి.
hundred percent hundred percent. And those films ఏంటంటే the way they promote the films was also very unique, చాలా కొత్తగా చాలా యునిక్గా అండ్ చాలా మంచి ప్రమోషన్స్ కూడా చేశారు ఆ సినిమాకి. సో
మీ దానికి మీరు బాగా చేశారా ప్రమోషన్స్
ఏ ఏదండి?
మీ కానిస్టేబుల్ సినిమాకి?
యా, అంటే ఒక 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 ఫోర్ డేస్ అట్లా ఇంటర్వ్యూస్ చేసామండి. So yeah Yeah
Good good. However however కానీ అంటే గ్యాప్ వచ్చిందా, గ్యాప్ తీసుకున్నావా అని డైలాగ్ లాగా, గ్యాప్ రాలేదు తీసుకున్నా అని.
<laughs>
ఆ?
అలా ఏం లేదండి.
ఆ.
అంటే గ్యాప్ గ్యాప్ వచ్చిందో తీసుకున్నా అంటే నేను ఇందాక అన్నా కదండి, I wasn't I wasn't satisfied ఆ టైంలో.
Satisfied.
కొన్ని నేను చేసిన ప్రాజెక్ట్ ప్రోడక్ట్స్, కొన్ని నేను చేసిన సినిమాలు నేనే చూసి నాకు అంత సాటిస్ఫాక్షన్ రాలేదు ఆ టైంలో. సో అందుకే నేను
అదే ద- ప- ప్రస్తుత వైరాగ్యం అని వైరాగ్యాలు కొన్ని ఉంటాయి అన్నమాట.
హా, హా,
ఒక టైంలో అలాంటి ఒక వైరాగ్యం వస్తుంది.
హా.
మళ్ళీ కొన్నాళ్ళు ఆ హ్యాంగ్ ఓవర్ నుంచి బయటకు వచ్చాక, అరే నా సినిమా ఇండస్ట్రీ ఏమైపోయింది, నా ఫ్యాన్స్ ఏమైపోయారు అసలు, మళ్ళీ మళ్ళీ రావాలి అని.
ఇప్పుడు ఇప్పుడు జనరేషన్ ఫోమో అంటారు కదా, ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్ లాగా.
Fear of missing out. Yes, FOMO.
అది అది అలాగా.
FOMO. మళ్ళీ what what brought you really back?
So అదే అండి. సో సో ఈ టైంలో ఏంటంటే నేను మధ్యలో ఒక కోర్స్ చేశాను అండి, ఒక ఎస్ఏపి అని శాప్ కోర్స్ ఒకటి, ఒక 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 ten eleven months, one year.
ఏంటి కోర్సు? శాప్ కోర్స్. దుర్మార్గుడా.
ఏం తె- నాకు అసలు జస్ట్ బేసిక్ అసలు నాలెడ్జ్ కూడా లేదు. మా ఫ్రెండ్కి ఒక కంపెనీ ఉంది, ఆ కంపెనీలో వెళ్ళి శాప్ ఒక కోర్స్ చేశాను.
ఆ.
చేసి ఒక మూడు ఇంటర్వ్యూలు, ఫోన్ కాల్ ఇంటర్వ్యూలు కూడా తీసి మేనేజ్ చేయడానికి ట్రై చేసి ఏదో చేశాము. దాని తర్వాత ఏమైందంటే ఆ పోర్ట్ఫోలియోలో వరుణ్ జీడిగుంట అని ఉంటుంది పేరు. దాని తర్వాత మా ఫ్రెండ్కి హెచ్ఆర్ వాళ్ళు ఫోన్ చేసి, ఎందుకంటే హెచ్ఆర్ వాళ్ళు కొంతమంది చాలా మంది తెలుగు వాళ్ళు ఉంటారు మనకి ఇక్కడ యూఎస్లో.
అవునా?
సో వాళ్ళు ఫోన్ చేసి ఇంకా మా మా ఫ్రెండ్కి Varun Jeedigunta he's actor Varun Sandesh right అని అడగడం మొదలు పెట్టాడు. ఇంకా దాంతో మా వాడు "అయితే దొరికిపోయేలా ఉన్నాం బాబు నాయన ఇదంటే, లేదబ్బా ఇది వరకు సెట్ కాదులే, ఇది వరకు వర్కౌట్ అయ్యేలా లేదని చెప్పి ఇంకా అది అక్కడ మధ్యలో ఇంకా అది అది ఒక టెన్ మంత్స్ తర్వాత దాన్ని డ్రాప్ చేశాను. ఇంకా దాని తర్వాత ఆ, ఒక చిన్న ఫుడ్ బిజినెస్ పెడదాం అనుకున్నాం నేను మా వైఫ్. ఒక కేట్ ఒక ఈవెంట్ ఈవెంట్స్కి ఇట్లా ఫుడ్ లాగా బిజినెస్ లాగా ఒకటి స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. బట్ అది అవ్వలేదు. అండ్ అదే టైంలో నాకు సుధాకర్ కోమకోలా అని ఇలా లైఫ్ is beautiful, అదే నా- నాకు నాకు బాగా తెలుసు సుధాకర్, నాకు మంచి good friend of mine. And ఆ టైంలో యూఎస్లో షూటింగ్ చేస్తా ఉంటే ఇట్లా ఒక క్యామియో ఉంది చేస్తా ఉంటే ఎంతైనా మనకి కొంచెం లాగుతుంది కదా, క్యామియో ఉంది చేద్దాం అంటే is a good friend of mine, బాగుంటుంది క్యామియో అని చెప్పారు. అండ్ యూఎస్లో షూటింగ్, సో ఆ టైంలో అది అది ఒక క్యామియో చేశాను ఆ మూవీలో.
ఉమ్.
అయిన తర్వాత ఒక స్టోరీ విన్నాను ఇక్కడ మళ్ళీ ఆఫ్టర్ ఇదంతా అయ్యి ఇవన్నీ ప్రాసెస్లు అయ్యాక ఒక స్టోరీ విని సూపర్ నచ్చింది నాకు స్టోరీ. I thought దీంతో మళ్ళీ మంచి బ్యూటిఫుల్ లవ్ స్టోరీ, మంచి కంబ్యాక్ వస్తుందని చెప్పి ఇంకా ఇండియా వచ్చాను. ఇండియా వచ్చిన ఒక ఫ్యూ మంత్స్కి బిగ్ బాస్ నుంచి ఇట్లా ఇలా వితికాతోనే మాట్లాడారు, ఇట్లా హస్బెండ్ వైఫ్ ఇద్దరు రావాలనుకుంటున్నాం అని చెప్పారు. ఇంకా వితికా కూడా ఇది కొంచెం డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది, ఇన్ని రోజులు మనం ఏం చేద్దాం ఏం చేస్తున్నాము ఇది అది అనుకున్నాం అని చెప్పి ఇంకా ఆ మూవీ వాళ్ళకి కూడా చెప్తే they said sure వెళ్ళి రండి, ఇంకా కొంచెం you know చాలా ఏళ్ళు అయింది మీరు బయటికి వచ్చి కూడా బాగుంటుంది అన్నట్టు అన్నారు.
అయిపోయింది. సో వచ్చిన తర్వాత ఆ సినిమా అనుకున్నా యాజ్ it is అయిపోయింది. బిగ్ బాస్ నుంచి బయటికి వచ్చాము. పలానా డిసెంబర్లో సమ్ డిసెంబర్లో బయటికి వచ్చా. జాన్ ఫెబ్ ఒక ఒక వన్ మంత్ వర్క్ షాప్ చేశాను. దానికి మళ్ళీ జిమ్, కొన్ని వర్కౌట్స్ ఇవన్నీ చేసి మార్చ్లో షూటింగ్ స్టార్ట్ అవ్వాలి, లాక్డౌన్ అప్పుడే మళ్ళీ.
అదే. ఉమ్. అవును.
దాంతో మళ్ళీ ఒక one and half two years అందరితో పాటు నేను కూడా అలా almost one and half two years.
టూ ఇయర్స్ పోయింది మధ్యలో. Two years two years two years clean two years shave Clean shave.
Two years two years ఇంకా two years. And దాని తర్వాత మళ్ళీ ఇంకా అది ఆ ప్రాజెక్ట్ మెటీరియలైజ్ కాలే. And then I did one film called Induvadana అని ఒక సినిమా చేశాను ఆఫ్టర్ కోవిడ్, ఇందువదన అని.
ఎవరు, రక్షిత్ అట్లూరి చేసాడు?
ఆ, కాదు కాదు, Yeah, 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 ఇది ఆ, ఇందువదన అని.
ఇందువదన కాదు, అది శశివదనే. ఓ సారీ sorry.
This was ఇది ఫ్యూ ఫ్యూ ఇయర్స్ అయింది చేసి, ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయింది అనుకుంటా ఆ cinema.
అవునా?
That was the one the movie I did. And after that నెమ్మదిగా ఇంకా విరాజీ అని మొత్తం రంగులు వేసుకునే ఎక్స్పెరిమెంట్ చేసాం మొన్న. బ్లూ ఒక సైడ్ మొత్తం బ్లూ కలర్, ఒక సైడ్ మొత్తం ఎల్లో కలర్ వేసి హెయిర్ మొత్తం ఒక డిఫరెంట్ క్యారెక్టర్ ఒకటి అటెంప్ట్ చేశాను.
ఓకే.
అదొకటి చేసా. ఇంకా నింద, తర్వాత మైకిల్లో ఒక యాంటాగనిస్ట్ క్యారెక్టర్ చేశాను. And yeah, and now I'm doing ఒక ప్రామినెంట్ ఓటీటీ ప్లాట్ఫామ్కి ఒక ఒరిజినల్ వెబ్ సిరీస్ చేస్తున్నా.
బా.
సో that's yes yeah yeah so అది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది స్టోరీ కానివ్వండి, అది మొత్తం very interesting screenplay.
ఇవాళ రేపు వెబ్ సిరీస్లు బాగా receive చేసుకుంటున్నారు అబ్బా. ఉమ్.
And yeah yeah that's something interesting.
అవునా?
So just మొన్నే షూటింగ్ స్టార్ట్ చేసాం కూడా అది.
ఓ ఉమ్.
సో అది చేస్తున్నానండి. అండ్ ఇంకో మూవీ కూడా tentatively title One Way Ticket అనుకుంటున్నాం మూవీ పేరు. As of now that's the title of the film.
Um.
And అది కూడా ఒక చిన్న anti hero anti hero shades ఉండే ఒక ఒక క్యారెక్టర్.
Negative character.
Negative అని అంటే నెగిటివ్ ఉంది, ఒక లవ్ స్టోరీ ఉంటుంది, at the same time negative ఉంటుంది.
Villain.
మెయిన్ క్యారెక్టర్ నాది, బట్ ఒక లవ్ స్టోరీ ఉంటుంది, but at the same time చిన్న నెగిటివ్ షేడ్స్ ఉంటాయి.
అదే అదే main lead.
అది మంచి క్యారెక్టర్. పళని స్వామి గారు అని ఆయన తమిళనాడులో చాలా మంది సీనియర్ పెద్ద డైరెక్టర్స్ దగ్గర ఆయన డైరెక్షన్ డిపార్ట్మెంట్లో చేశారనమాట. So he's directing the film. Srinivasarao గారు అని ఆయన నిర్మాత ఈ సినిమాకి. సో అది ఆల్రెడీ ఒక స్కెడ్యూల్ అయిపోయింది. అండ్ అండ్ ఇది మంత్ ఎండింగ్కి we're starting our next schedule.
Great great really great really great.
Yes అండి. yeah yeah అండి,
ఈ సెకండ్ ఇన్నింగ్స్ చాలా మంచి సక్సెస్ కొట్టాలి నువ్వు.
Thank you అండి, thank you so much.
ఎందుకంటే ఇప్పుడు బోల్డ్ స్లాట్ కూడా ఫ్రీ ఉంది ఇండస్ట్రీలో.
అవునండి, అవునండి.
అంటే నీలాంటి హీరోలు, యంగ్ హీరోస్ చేసే కథలు, అంత new trend, new wave stories అన్నీ వస్తున్నాయి కదా. కాబట్టి దీంట్లో ఆ, నేను to the best of my perception మీకు మంచి ఆపర్చునిటీస్ వస్తాయి.
I Hope so అండి.
ఆ, ఈ జర్నలిస్ట్ల ఈ వా అంటే ఈ ఉన్న రన్ అవుతున్న ట్రెండ్స్ అట్లా ఉన్నాయి. According to the trends prevailing మీలాంటి వాళ్ళకి మంచి క్యారెక్టర్లు పడతాయి. varun sandesh వచ్చాడు, లేకపోతే ఎవరో మన ఓల్డ్ యాక్ట్రెసెస్ వచ్చినా కూడా మన వాళ్ళు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు తెలుగు వాళ్ళు.
అవునండి.
అలాగే still you're ripe, still you're energetic.
అవునండి, thank you.
I wish you all the very best.
Thank you so much,
నాన్న. And ఈ సినిమా, మీ సినిమా పెద్ద హిట్ అవ్వాలి.
Thank you.
ఉమ్, ఆ, ఎందుకంటే అంత కష్టపడి చేశారు పాపం. మరి అది హిట్ అవ్వాలి కదా. హిట్ అయితే దాని రేంజ్, రీచ్, మైలేజ్ వేరేగా ఉంటాయి.
హండ్రెడ్ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అవునండి.
అందుకని అన్ని సినిమాలు ఆడాలి. నీ సినిమా కూడా పెద్ద సక్సెస్ అవ్వాలి.
Thank you.
పెద్ద హిట్ కొట్టాలి, మంచి రెవెన్యూ రావాలి సినిమాకి.
Thank you.
మీ నిర్మాత గారు, ఆ, నువ్వు, మీ డైరెక్టర్ గారు అందరూ కూడా చక్కగా మంచి చికెన్ బిర్యానీ తినాలి వెళ్ళి.
Thank you Nagendra గారు.
All the very best.
Thank you అండి.
అండ్ హిట్ సినిమా నువ్వు హిట్ కొట్టిన తర్వాత మళ్ళీ కలుద్దాం మనం.
Thank you అండి, thank you so much.
Good luck, all the very best.
Thank you అండి, thank
అది మన varun sandesh తాలూకా ట్రావెల్. హ్యాపీ డేస్ నుంచి కట్ చేస్తే కొత్త బంగారు లోకం, కట్ చేస్తే కుర్రాడు, కట్ చేస్తే ఇంకోటి, ఇప్పటి వరకు అన్ని కట్ చేసుకుంటూ వచ్చాడు. ఇప్పుడు మళ్ళీ స్టాండర్డ్గా కానిస్టేబుల్ అనే క్యారెక్టర్తో, సాలిడ్ క్యారెక్టర్తో మళ్ళీ ఆడియన్స్ ముందుకు వస్తున్నాడు. కాబట్టి మనందరం let us all wish him all the very best and pray God for a great future for him. Thank you so much.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.